Hi, hello, నమస్తే, welcome to our channel. మన తెలుగు ఇండస్ట్రీలోనే మెయిన్ పిల్లర్స్లో ఇద్దరు balakrishna గారు, చిరంజీవి గారు. వాళ్ళ యాక్టింగ్ గురించి, వాళ్ళకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా వీళ్ళిద్దరూ కలిసి ఒక సినిమా చేస్తే ఆ సినిమా నెక్స్ట్ లెవెల్లో సెన్సేషన్ క్రియేట్ చేయడం కన్ఫర్మ్. చిరంజీవి గారే ఒక సందర్భంలో balakrishna గారితో సినిమా చేయాలనుంది అని అన్నారు. అప్పటి నుంచి వీళ్ళిద్దరి కాంబినేషన్ గురించి ఇంట్రెస్టింగ్గా మారింది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో బోయపాటి గారు సినిమా చేస్తారా అని అందరూ అనుకున్నారు. అయితే బోయపాటి గారు సినిమా చేస్తారో లేదో తెలియదు కానీ Jailer movie director Nelson Dilip Kumar గారైతే చేసేలాగే ఉన్నారు. jailer movie ఎంత పెద్ద హిట్ అయిందో స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు jailer 2 movie కూడా రాబోతుంది. అయితే జైలర్ మూవీలో చేసిన శివరాజ్ కుమార్ గారు అండ్ మోహన్ లాల్ గారి క్యారెక్టర్స్ నెక్స్ట్ లెవెల్లో హైప్ క్రియేట్ చేసుకున్నాయి. jailer 2 మూవీలో కూడా వాళ్ళిద్దరూ ఉండబోతున్నారంట. వాళ్ళిద్దరే కాకుండా ఇంకొంతమంది స్టార్ హీరోస్ కూడా కనిపించబోతున్నారు అని టాక్ వినిపిస్తుంది. అందులో ఒకరే balakrishna గారు. ఈ మూవీలో balakrishna గారు ఒక రోల్ చేయబోతున్నారు అని కోలీవుడ్ మీడియాలో న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. అఫీషియల్ అనౌన్స్మెంట్ ఏమీ రాలేదు కానీ ఆయన ఈ మూవీలో చేయడం కన్ఫర్మ్ అంటూ న్యూస్ అయితే వస్తుంది. అండ్ చిరంజీవి గారు కూడా ఈ మూవీలో చేయబోతున్నారు అని ఇప్పుడు టాక్ అయితే వినిపిస్తుంది. స్వయంగా రజనీకాంత్ గారే కాల్ చేసి ఈ మూవీలో చిరంజీవి గారు చేస్తే బాగుంటుంది అని అడిగారంట. అండ్ నెల్సన్ గారు కూడా ఆయన కోసం ఒక స్పెషల్ రోల్ని రెడీ చేయబోతున్నారంట. రజనీకాంత్ గారి మాటలకి నో చెప్పలేక చిరంజీవి గారు ఈ మూవీకి ఓకే చెప్పారు అంటూ టాక్ అయితే వినిపిస్తుంది. ఇది గనక నిజమైతే jailer 2 movie నెక్స్ట్ లెవెల్లో సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది అని అనుకోవచ్చు. అండ్ చిరంజీవి గారు balakrishna గారి కాంబినేషన్ కోసం వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్ అందరికీ కూడా ఈ మూవీ ఒక పండగే. ఈ విషయం మీద త్వరలో ఏమైనా అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుందేమో చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.